హాయ్ అండి అందరికీ. మేమైతే మొన్న సండే రోజు D.MARTకి వెళ్ళాము కదా. మేము కొన్ని సరుకులు తెచ్చాము. ఏదో కొన్ని కొన్ని వెళ్ళాము, కానీ ఏమేమి తెచ్చారో ఒకసారి చూద్దాము అన్నీ. చూడండి ఒకసారి. ఇగో ఈ డ్రెస్ అయితే D.MARTలో తెచ్చిందేనండి. ఈ యోగా క్లాస్కి వెళ్తున్నా కదా, యోగాకి వెళ్తే బాగుంటుంది అని చెప్పి ఇది తెచ్చుకున్నాను. ఇంకో టాప్ కూడా ఉంది, అది మొన్న మ్యారేజ్కి వెళ్తుంటే జర్నీలో బాగుంటుంది కాటన్ అని అది కూడా వేసుకున్నాను. ఈ రెండు అయితే యూజ్ చేశానండి ఆల్రెడీ. ఇంకా ఏమేమి తెచ్చామో చూద్దాం ఒకసారి. ఇగో చూడండి, ఓన్లీ బెడ్షీట్స్ తెద్దామని వెళ్ళాం అంతే. బెడ్షీట్స్ తెద్దాం చూడండి. అమ్మయ్య, ఇదేంటిది? డాడీదా? ఇగో డాడీ షార్ట్స్ ఇది తీసుకున్నారు. అయితే పెద్ద బెడ్ మీదకోసమని చాలా రోజులు అవుతుంది బెడ్షీట్స్ లేక. మేము ఈ ఇంట్లోకి వచ్చిన కాంచి, కొత్త ఇంట్లోకి వచ్చిన కానీ అసలు బెడ్షీట్సే తీసుకోలేదండి. అన్ని పాత బెడ్షీట్సే ఎన్ని రోజులు వాడాము, ఇక అవన్నీ పాతగా అయిపోయినాయి, విసుగొచ్చేసింది. ఇక అందుకని స్పెషల్గా బెడ్షీట్స్ కోసమే షాపింగ్కి వెళ్ళాము. ఇది పెద్ద బెడ్కి, అది వచ్చేసి ఇది చిన్న బెడ్ కదా, చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్న బెడ్కి ఇది. ఇది బెడ్షీట్స్ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్న బెడ్కి ఈ బెడ్షీట్ తీసుకొచ్చిన. నా పాప సెలెక్షన్ ఇది. బాగుంది కదా ఇది షాప్లో కంటే ఇక్కడ బాగుందా ఇది నీకు బెడ్షీట్ చూడు, బాగాలేదా? బాగుందా బాగాలేదా? ఇది ఒక బెడ్షీట్. ఇగో ఇది కూడా చిల్డ్రన్ బెడ్రూమ్లో కన్నా లేదంటే దివాన్కి పనికి వస్తుంది. సౌండ్ తక్కువ. ఇగో ఈ బెడ్షీట్ తీసుకొచ్చాము. నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి దివాన్కి. ఇది పిల్లో కవర్సా? పిల్లో కవర్స్ రెండు పిల్లో కవర్స్. అంతేనా? తర్వాత ఇవేంటి? ఇగో బాబుకు లంచ్ బ్యాగ్. కాలేజీలో జాయిన్ చేసినాం కదా, ఇక లంచ్ బ్యాగ్ మంచిగా ఉండాలని చెప్పి ఇంత మంచి బ్యాగ్ చాలా బాగా నచ్చింది నాకైతే. ఈ లంచ్ బ్యాగ్ బాగుందని చెప్పి తీసుకొచ్చిన. ఇక ఇంకోటి మా పాప కూడా తేవాలి, అమ్మ కూడా నచ్చింది, ఇది చాలా బాగుంది అనిపిస్తుంది కదా, బాగుంది బ్యాగ్. తర్వాత ఈ లంచ్ బాక్స్, ధీరజ్ బాబుకి లంచ్ బాక్స్. కాలేజీకి వెళ్ళడేమో కానీ వాడికి అన్నీ కొనడమే సరిపోతుంది. ఎన్ని బాక్సులు ఉన్నాయో ఇంట్లో, కానీ అవన్నీ నచ్చట్లేవు అని చెప్పి మళ్ళీ కొత్త లంచ్ బాక్స్. ఏ టీవీ బంద్ చేయి. ఇగో ఇది స్నాక్స్కి, స్నాక్స్ ఏమైనా తీసుకెళ్తాడు కదా, మళ్ళీ పొద్దున వెళ్తే సాయంత్రం 7 వరకు ఉంటాడు కదా, అందుకని చెప్పి కొత్త బాక్స్, మళ్ళీ స్నాక్స్ బాక్స్ కూడా.
ఇంకా ఇగో వాటర్ బాటిల్ ధీరజ్ బాబు కోసమే మళ్ళీ వాటర్ బాటిల్. ఇవన్నీ ధీరజ్ కోసం. ఇవన్నీ తీసుకొని మంచిగా పోయి బాగా చదువుకుంటాడు ఇంటర్మీడియట్. ఇది ధీరజ్ బాబుకి. ఇంకా ఇగో ఇది ఈ పాపకి, స్మైల్ పాపకి. ఇగో ఇది ఈమె బాటిల్, వాటర్ బాటిల్. ఈమె బాటిల్ ఖరాబ్ అయిందని చెప్పి మిస్ అయిపోయింది, ఎక్కడో తీసుకెళ్తే బాటిల్ పోయిందని చెప్పి పాప. ఇంకో బాటిల్ వచ్చేసి ఇగో నాకండి. యోగాకి వెళ్తున్నా కదా, యోగాకి వెళ్ళిన తర్వాత మధ్యలో అయిపోయిన తర్వాత మళ్ళీ వాకింగ్ చేయాలంటే వాటర్ ఉండాలి కదా అని చెప్పి నేను ఒక బాటిల్ తీసుకున్నాను. 3 వాటర్ బాటిల్స్. ఇంకా డ్రెస్సులు అయినాయి. ఇంకా ఇగో శనగలు మొన్ననే 1 వీక్ బ్యాకే సరుకులన్నీ తీసుకొచ్చినాము. మళ్ళీ ఆ రోజు శనగలు తేలేదని చెప్పి శనగలు. ఆ తర్వాత పెసలు, ఇవన్నీ స్ప్రౌట్స్ చేయడానికి శనగలు, పెసలు ఇవన్నీ స్ప్రౌట్స్ చేయడానికి. ఇది ఏంటిది? మిల్లెట్స్. ఈ మిల్లెట్స్ అయితే మిల్లెట్స్ లడ్డు అయినా చేయాలి, లేదంటే దోశ, ఇడ్లీకి అన్నిటికీ ఇవే వాడుతున్నా. మిల్లెట్స్ అయిపోయినాయి అని చెప్పి. ఇగో చూడండి బాదం పప్పులు. ఇది రోజు నానబెట్టుకొని తినాలంటే వీళ్ళకైతే అసలు బద్ధకం. నేను నానబెడితే కూడా తినడం కూడా కష్టం వీళ్ళకి. అట్లా ఇగో బాదం పప్పు అంతే. ఇగో ఇది స్క్రబ్బర్, గిన్నెలు స్క్రబ్బర్. నా డ్రెస్సులు అయితే ఒకటి ఆల్రెడీ ఇది వేసుకున్నా, అది కూడా వేసుకున్నా నేను తీసుకున్నా. ఇంతేనండి మేము D.MARTలో తెచ్చిన సామాన్లు అయితే ఇవన్నీ. ఫోటో
ఫోటో వీడియో తీస్తున్నా.